విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 16th August నుంచి 31 ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ మీన రాశి వారు కనుక చూసుకుంటే షష్ఠ స్థానం లోపల రవి, బుధుడు అలాగే శుక్రుడు అయితే ఉండబోతున్నాడు. ఆఫ్టర్ 25th తర్వాత శుక్రుడు కూడా సప్తమ స్థానంలో నీచ రాశి లోపల కేతు ఎంట అయితే ఉండబోతున్నాడు. శని సంబంధం సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా ఇది విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా నోట్ చేసి పెట్టుకోండి. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా కనిపించట్లేదు. అని ఇంకో పాయింట్ ఏంటంటే సప్తమాధిపతి షష్ఠ స్థానంలో వక్రగతిలో ఉండి ద్వాదశాధిపతితో పాటు సంబంధం ఉండడం వల్ల దాంపత్య జీవితం మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళు చేస్తున్న పనుల వల్ల కావచ్చు, వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు, మీ లైఫ్ డిస్టర్బెన్స్ తప్పకుండా అవుతుంది. కాస్త మీరు అంటే లైఫ్ డిస్టర్బెన్స్ అయ్యే కన్నా వాళ్ళు తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా రాబోయే రోజులు అయితే ఉండబోతున్నాయి. నేను గ్రహాల సింబాలిక్ అయితే మీకు చెప్పడానికి ప్రయత్నించుతున్నాను. యాక్చువల్లీ ఇలాగే రాబోయే రోజులు జరగబోతుంది. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ కాస్త ఎవరైతే ఉద్యోగం లోపల మార్పు కోరుకుంటున్నారో, అంటే ఉన్న జాబ్ ప్రెజెంట్ ఈ కంపెనీలో ఉండి వేరే కంపెనీ లోపల అంటే బ్రాంచ్ వేరే బ్రాంచ్లో ఉన్న కంపెనీ ఒకటే కానీ బ్రాంచ్ ఎవరైతే మార్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి టైం బాగుంది, వాళ్ళు మార్చుకోవచ్చు. మార్చుకునే అవకాశాలు చాలా ప్రబలంగా అయితే కనబడుతున్నాయి. బిజినెస్ మ్యాన్ ప్రత్యేకంగా జాగ్రత్తగా మీరు బిజినెస్ లోపల ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేయకండి. ఒకవేళ చేసినట్లయితే లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ ఇంకొక పాయింట్ చిన్నది మీరు విషయం తెలుసుకోండి. రాశిలో రాహు, సప్తమంలో కేతు, ద్వాదశ స్థానం లోపల శని దేవుడు అని కుజుడు అలాగే దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి చూసుకున్నట్లయితే తృతీయ హౌస్ లో థర్డ్ హౌస్ లోపల అని కుజుని చతుర్థ దృష్టి షష్ఠ స్థానం పైన ఉంది. రాబోయే రోజుల్లో శత్రువులు చాలా బీభత్సంగా చాలా ఎక్కువగా పెరుగుతారు. మీకు రాబోయే రోజుల్లో కాస్త ఛాలెంజెస్ ఎక్కువగా ఉండబోతున్నాయి. దాన్ని మీరు తప్పకుండా యాక్సెప్ట్ చేయండి. కోపం వచ్చుద్ది, చాలా భయంకరంగా కోపం రాబోయే రోజుల్లో మీకు రాబోతుంది. అంటే ఎలాంటి కోపం అంటే అసలు నేను ఎలా బ్రతకాలన్న విషయం మీకు అర్థం అవ్వదు.
ఏళ్ళనాటి శని ప్రభావం నడుస్తుంది. ఎలా బ్రతకాలని అర్థం అవ్వదు రాబోయే రోజుల్లో. అలాంటి పరిస్థితులు రాబోయే రోజు మీకు ఉండబోతుంది. కానీ భయపడకండి, ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఎప్పుడైతే మనకు వచ్చుద్దో అసలు మన క్యారెక్టర్ ఏంటి, మన బలం ఏంటి, మన బలహీనత ఏంటి మనకు అర్థం అవుద్ది. దీన్ని మీరు పాజిటివ్గా అనుకొని మీరు తీసుకోండి. దేవగురు బృహస్పతి నైన్త్ హౌస్ పైన సప్తమ దృష్టి ఉండడం వల్ల అదృష్టం కావచ్చు, మీరు చేసిన పుణ్య కర్మలు కావచ్చు, మిమ్మల్ని తప్పకుండా కాపాడుతాయి. Because ఎందుకంటే భాగ్యాధిపతి తృతీయ హౌస్ లోపల లగ్నాధిపతి వెంట ఉండడం వల్ల మీ ప్రయత్నం నిరంతరంగా కొనసాగుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ప్రయత్నంలో లోటు లేదు, కానీ లోటు ఎక్కడుందంటే పేషెన్స్లో లోటు ఉంది. పేషెన్స్ పెట్టుకోండి, ధైర్యం పెట్టుకోండి, ధైర్యంతో ఉండండి, మంచి జరుగుద్ది. కానీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ లోపల ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. కాస్త ఫ్యామిలీ లోపల నెగటివ్ ఇంపాక్ట్ రాబోయే రోజులు అయితే ఉండబోతుంది. అండ్ అలాగే ఒక పాయింట్ ఏంటంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు కాస్త జాగ్రత్తగా ఉండండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే పని లోపల కొన్ని తీవ్రమైన పరిణామాలు అయితే మీరు రాబోయే రోజుల్లో చూస్తారు. జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకోండి. శివునికి ప్రతిరోజు పంచామృతంతో అభిషేకం చేయండి. శివునికి అభిషేకం చేయండి. మీరేం చేసినా చేయకపోయినా శివునికి ప్రతిరోజు అభిషేకం చేయండి. కుదిరినట్లయితే ప్రతి గురువారం ఏదైనా దేవాలయంకి వెళ్ళి శారీరకంగా సేవ చేయండి. అక్కడ తూడవడము, ఏదైనా చేయడము, సేవ చేయడం అంటే సేవ అంటే చాలా ఉంటాయండి అక్కడ. తూడవడము, బండలు తూడవడము, బాసాలు కడగడము, చాలా చాలా రకరకాలుగా ఉంటాయి. ఏదైనా క్లీన్ చేయాల్సిన ఉన్నట్లయితే మీరు వెళ్ళి చేయొచ్చు. వాళ్ళు చెప్పే వరకు మనం చూడకూడదు. మనకు చేయాల్సిన కోరిక ఉంటే మనం వెళ్ళి చేయగలుగుతాము. ఎందుకంటే ఇది శారీరకంగా మనం ఏదైతే చేస్తూ ఉంటామో భగవంతుడు గుడి లోపల కావచ్చు, దైవి ఆశ్రమాలో కావచ్చు, దీనికి చాలా చాలా శాస్త్రంలో చాలా ఫలితాలు ఎక్కువ చెప్పడం జరిగింది. మీరు చేయండి, బాగుంటారు. అని ప్రతి ఆదివారం ప్రత్యేకంగా ఉదయం తొందరగా లేవండి. బద్ధకం కనుక ఎక్కువ ఉన్నట్లయితే మీ జీవితానికి మీరే నెగటివ్ అవుతుంటారు. శ్రీమాత్రే నమః.